Double seven T V, ప్రతి అక్షరం ప్రజాపక్ష.
Welcome to double seven T V, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు అన్వేషణ. చేసినఅభివృద్ధికి మేము సిద్ధం, మీరు సిద్ధమా అని ఛాలెంజ్ విసిరిన ఎమ్మెల్యే గణేష్. అనకాపల్లి జిల్లా గొలుగొండ మండలం ఏఎల్పురం గ్రామంలో టీడీపీ పార్టీ నుంచి వైసీపీ పార్టీలోకి సుమారుగా వంద కుటుంబాలు పార్టీలోకి చేరాయి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గణేష్ మాట్లాడుతూ వైఎస్ఆర్ ప్రభుత్వం చేసినఅభివృద్ధిని దృష్టిలో పెట్టుకుని వంద కుటుంబాలు పార్టీలో చేరిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. పార్టీలో జాయిన్ అయిన వారికి బెదిరింపు కాల్స్ చేస్తున్నారని, ఆ బెదిరించిన రౌడీ మరెవరో కాదని అయ్యన్న పాత్రుడని, అతని కంటే పెద్ద రౌడీ తన కుమారుడు విజయ్ అని, మీరు ఎటువంటి బెదిరింపు కాల్స్కి భయపడవద్దని, పార్టీలో జాయిన్ అయిన ప్రతి ఒక్కరికి పార్టీ అండగా ఉంటుందని తెలిపారు. ఈరోజు ప్రతి పేదవాడికి ప్రతి సంక్షేమ పథకం ఎటువంటి అవినీతి జరగకుండా ఆసరా, చేయూత, రైతు భరోసా, అమ్మఒడి, వాలంటీర్ వ్యవస్థ, సచివాలయ వ్యవస్థ సేవలు ప్రతి ఇంటికి అందించిన ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వమని, రానున్న రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తూర్పు ప్రాంతం నుంచి వలస వచ్చిన అయ్యన్న పెట్టి బేడ సర్దుకోవడం ఖాయమని, అయ్యన్న పెద్ద కొడుకు ఎలక్షన్ సమయంలో తప్ప మరి ఎప్పుడు కనబడడని, రెండు వేల పంతొమ్మిదిలో మరియు రెండు వేల ఇరవై నాలుగులో ఎంపీ సీట్ అన్నాడు, కనీసం ఇప్పుడైనా సీటు వచ్చిందా అని ప్రశ్నించారు. అంతేకాకుండా తిక్కో గృహాలకు కాంట్రాక్ట్ను బెదిరించి పది కోట్లు విలువ చేసే ఇల్లు కట్టుకున్నాడని, ఆరు కోట్లతో పెద్ద చెరువుని ట్యాంక్ బండగా చేసి చూపిస్తానని చెప్పిన వ్యక్తి ఈ రోజు ఒక దిమ్మ మాత్రమే కట్టగలిగాడని, అయ్యన్న చేసినఅభివృద్ధి ఏమీ లేదని, రానున్న ఎలక్షన్లో జగనన్న ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను అభివృద్ధిని దృష్టిలో పెట్టుకుని అత్యధిక మెజారిటీతో వైఎస్ఆర్ పార్టీని గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో Z P T C Giribabu, market yard chairman Bhaskar Naidu, S S L అధ్యక్షురాలు లోచుల సుజాత, ఎంపీపీ గజ్జలపు మణికుమారి, స్థానిక సర్పంచులు, ఎంపీటీసీలు, వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మరి సుమారుగా మరి వంద కుటుంబాలు సైతం కూడా వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వస్తున్నాం, మీకు తోడుగా ఉంటాం, మీకు అండగా ఉంటాం. రేపు రాబోయే రోజుల్లో గౌరవ ముఖ్యమంత్రి గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకొని మిమ్మల్ని శాసనసభ్యులకు ఎన్నుకుంటామని చెప్పి మరోజు ఎంతో మంది వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఈ రోజు జాయిన్ అయిన ప్రతి కుటుంబ సభ్యులందరూ కూడా చేతులెత్తి నమస్కారం తెలుపుకుంటున్నాను. ఒక విషయం చెప్పాలి, ఈరోజు ఈరోజు పార్టీలో జాయిన్ అయిన వాళ్ళందరికీ కూడా ఒక విషయం చెప్పాలి. ఈరోజు ఏం జరుగుతుందంటే నియోజకవర్గంలో ఎవరన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయితే వాళ్ళకి ఫోన్లు వస్తున్నాయి బెదిరింపులు. అయ్యన్న పాత్రుడు పెద్ద రౌడీ కదా, ఫోన్లు చేసి బెదిరిస్తున్నాడు. వాళ్ళ పెద్ద కొడుకు ఇంకా పెద్ద రౌడీ, ఆయన ఫోన్లు చేసి బెదిరిస్తున్నాడు. మీరు ఎలాంటి బెదిరింపులకు బెదరొద్దు. పార్టీ తోడుగా ఉంటుంది, నాయకులు తోడుగా ఉంటారు. ఇలాంటి అయ్యన్న పాత్రుడు రౌడీలు కానీ, వాళ్ళ అబ్బాయి ఇలాంటి పెద్ద రౌడీలు కానీ, రేపు రాబోయే రోజుల్లో ఈ రాష్ట్ర ప్రజలు కానీ, ముఖ్యంగా దర్శి ప్రజలు ప్రజలే వాళ్ళు తొక్కేస్తారన్న సంగతి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియపరచడం జరుగుతుంది. మరి ముఖ్యంగా చూస్తే ఈ ఐదు సంవత్సరాల కాలంలో గౌరవ ముఖ్యమంత్రి గారి తాలూకు పరిపాలన ఏ విధంగా మీ అందరూ చూశారు. ఎక్కడ మన పార్టీలు చూడలేదు, ఎక్కడ రాజకీయాలు చేయలేదు. అర్హులైన ప్రతి ఒక్కరు కూడా ఎన్నో సంక్షేమ పథకాలు అందించాం. ఒక మంచి సచివాలయ వ్యవస్థ పెట్టాం. గతంలో మీకు ఏదైనా పని కావాలంటే ఇక్కడి నుంచి గోల్కొండ వెళ్ళే పరిస్థితి, కానీ ఈ రోజు మీ గ్రామంలోనే రెండు సచివాలయాలను ఏర్పాటు చేసి మరి పది మంది పది మంది ప్రభుత్వ ఉద్యోగులు వేసి మాకు ఏ అవసరం ఇక్కడ తీర్చే కార్యక్రమం చేస్తున్నాం. అలాగే వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చారు. ప్రతి ఇంటికి కూడా వాలంటీర్ పంపించి మనకి ఏం కావాలో, ప్రభుత్వం నుంచి ఏం కావాలో రాసుకొని నేరుగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక్క పైసా కూడా అవినీతి లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఎన్నో సంక్షేమ పథకాలు అందిస్తున్న సంగతి మీ అందరూ కూడా ఐదు సంవత్సరాలు చూశారు. మరి ఈ విధంగా ఎన్నో సంక్షేమ పథకాలు వైఎస్ఆర్ రైతు భరోసా కానీ, జగన్ అమ్మఒడి చూస్తే ఈ రోజు గత తెలుగుదేశం ప్రభుత్వంలో ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. కానీ ఈ రోజు మన పిల్లలు బాగా చదువుకోవాలి, మన పిల్లలు బాగా చదవాలంటే బడికి వెళ్ళాలి, బడికి వెళ్ళాలంటే వాళ్ళ తల్లి పంపించాలి కనుక ఆ తల్లికి పదిహేను వేల రూపాయలు ఇవ్వడం జరిగిన సంగతి ఒక్కసారి మీ అందరూ కూడా గుర్తించుకోవాలి. గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో ఒక్క పైసా కూడా మనం చదువుకుంటే ఇవ్వలేని పరిస్థితి అని చెప్పి ఒకసారి గుర్తించుకోవాలి. అలాగే ఇంకా చూస్తే వైఎస్ఆర్ చేయూత ఎవరైతే నలభై సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాలు ఉన్నారో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళలు కూడా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై సంగతి ఇస్తున్న సంగతి చూసాం. గత తెలుగుదేశం ప్రభుత్వాలు కూడా ఒక్క పైసా కూడా ఇవ్వలేని పరిస్థితి. ఈరోజు ముఖ్యంగా చూస్తే డ్వాక్రా మహిళల రుణాలు వైఎస్ఆర్ ఆసరా ఆనాడు గౌరవ ముఖ్యమంత్రి గారు పాదయాత్ర చేస్తున్నప్పుడు ఎంతో మంది డ్వాక్రా మహిళలందరూ కూడా అన్నామా డ్వాక్రా రుణాల సంగతి ఏంటని చెప్పి అడిగారు. ఆ రోజు ఒకే ఒక మాట చెప్పారు, మీ అందరి తాలూకు ఆశీస్సులు ముఖ్యమంత్రి అయిన తర్వాత ముఖ్యమంత్రి అయిన రెండో ఏడాది నుంచి నాలుగు దఫాలుగా మాఫీ చేస్తానని మాట ఇచ్చారు. ఏదైతే మాట ఇచ్చారో మాట ప్రకారం ఇప్పటికే డ్వాక్రా మహిళలందరి రుణాలన్నీ కూడా మరి బేషరతుగా మాఫీ చేస్తున్న సంగతి మీ అందరూ తెలుసు. ఆ విధంగానే మొత్తం మాఫీ చేశారు. కానీ ఇదే చంద్రబాబు ఏం చేశారు ఒకసారి మీరు అందరూ అర్థం చేసుకోవాలి. రెండు వేల పద్నాలుగు కూడా అన్నాడు ఆయన, మేము తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే రుణాలన్నీ కూడా బేషరతుగా మాఫీ చేస్తుంటే పాపం చాలా మంది డ్వాక్రా అక్కచెల్లెళ్ళు నిజం చెప్పి ఓట్లేసి గెలిపించారు. తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత మాట మార్చారు. లక్ష రూపాయలు అన్నారు, లక్ష రూపాయల తర్వాత ఏమో మళ్ళీ పదివేలు అన్నారు, పదివేల తర్వాత మూడు వేలు, మూడు వేలు, నాలుగు వేలు అని చెప్పి మరి ఈ విధంగా మాట మార్చి డ్వాక్రా మహిళల్ని ఏ విధంగా మోసం చేశారో మీ అందరికీ కూడా తెలుసు అని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తా. అంటే గత తెలుగుదేశం ప్రభుత్వానికి గౌరవ ముఖ్యమంత్రి తాలూకా పరిపాలనా విధానం, జగనన్న పరిపాలనకి ఏ విధంగా ఉందో ఒకసారి డ్వాక్రా మహిళలందరూ కూడా తెలుసుకోవాలని చెప్పి అంటున్నాను. అయితే చూస్తాం ఈ రోజు ఈ మధ్య అయ్యన్న పాత్రుడు చాలా విమర్శలు చేస్తాడు. అయ్యన్న పాత్రుడు ఎందుకంటే అల్లిపూడి అయ్యన్న పాత్రుడు అనాలి, ఎందుకంటే ఆయన తూర్పుగోదావరి నుంచి వలస వచ్చాడు ఎప్పటి నుంచో. ఆయన అంటాడు మన నాయకుడిని పొట్టోడు అంటాడు.
మనం ఒకసారి ఆలోచన చేయాలి. మనం ఎవరినైనా విమర్శలు చేస్తామంటే వాళ్ళు కూడా విమర్శలు చేస్తారని చెప్పి ఒకసారి అనుకొని విమర్శలు చేయాలి. మన నాయకుడు విమర్శలు చేస్తాడు, కొట్టుడు అంటాడు, మరి వాళ్ళ ఇంట్లో పెద్ద కొడుకు మరుగుజ్జోడు కదా, మరి అది తెలియదు అని చెప్పి అంటారు మీ అందరికి కూడా. అంటే ఇంట్లో మరుగుజ్జోడు పెట్టుకొని మా నాయకుల్ని మమ్మల్ని విమర్శిస్తావు, మరి నీకు సిగ్గులేదని చెప్పి ఈ సందర్భంగా అయ్యన్న పాత్రుడిని అడుగుతున్నాను. ఇంకోటి చూస్తాం, వాళ్ళ అబ్బాయి ఏమంటాడు, ఈ నాన్నకంటే పది రెట్లు ఎక్కువ, హైట్ తక్కువ, మాటలు ఎక్కువ. వీడికి ఎందుకు కబుర్లు చెప్తాడంటే ప్రతి ఒక్కరిని కూడా భయపించాలని చూస్తాడు. ఎవడరా భయ భయపడేది నాకు అర్థం కావట్లేదు. మీ నాన్నకే ఎవడు భయపడలేదురా, నీకెవడరా భయపడేది అని చెప్పి ఈ సందర్భంగా మరి సందర్భంగా తెలియపరచడం జరుగుతుంది. ఇక చూస్తే మీరందరూ తెలుసు, పెట్ల ధర తెలుసు. సంవత్సరానికి ఒకసారి పెట్ల ధర వస్తాడు, చెక్క తుపాకీ పెట్టుకొని ఆడు నాన్ స్టాప్గా అలా మాట్లాడుతూనే ఉంటాడు. అలాగే ఈ పెట్ల ధర ఐదు పది పెద్ద కొడుకు ఎలక్షన్లు ఎప్పుడు వస్తాయి, ఐదు సంవత్సరాలకు ఒకసారి వస్తాడు, పెట్ల ధరలో మాట్లాడతాడు. ఎలక్షన్లు అయిపోయిన తర్వాత మళ్ళీ వెళ్ళిపోతాడు, వాళ్ళు ఉద్యోగాలు ఉన్నాయి, అటు వ్యాపారాలు ఉన్నాయి, వ్యాపారాలు చేసుకుంటూ పోతాడు. అంటే ఈ విధంగా పెట్ల ధర సంగతి మరి మీ అందరూ కూడా తెలియపరచడం జరుగుతుంది. ఒకసారి ఈయన గురించి చెప్పాలి, ఈయన గురించి చెప్పాలి. ఈ పెద్ద కొడుక్కి ఎంత నోటి దురదంటే రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో ఈ రోజు మెగాస్టార్ చిరంజీవి అంటే ఎవరికి తెలియదు, అందరికీ తెలుసు. అన్ని వర్గాలు, అన్ని రంగాలు అందరికీ కూడా మెగాస్టార్ చిరంజీవి అంటే అందరికీ అభిమానం. అలాంటి మెగాస్టార్ చిరంజీవి గారిని ఒక దౌర్భాగ్యుడు అన్న, ఈ దౌర్భాగ్యుడు అయ్యన్న పాత్రుడు పెద్ద కొడుకు అని చెప్పి సందర్భంగా తెలియపడుతుంది. ఎందుకంటే అయ్యన్న పాత్రుడు కొడుకు ఆ రోజు ఒక దౌర్భాగ్యుడు పార్టీ పెట్టారని చెప్పి ఒక మెగాస్టార్ చిరంజీవిని విమర్శించాడంటే ఈ ఎంత నోటి దురదో ఒకసారి మీ అందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఒకసారి మీ అందరూ కూడా చెప్పాలి, ఈ రోజు అయ్యన్న పాత్రుడు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఏ విధంగా చేశారు కూడా చెప్పాలి. ఒకసారి ఇంకోటి కూడా చెప్పాలి, అయ్యన్న పాత్రుడు అంటాడు రెండు వేల పద్నాలుగు నా కొడుకు ఎంపీ సీట్ అంటాడు, ఇవ్వకపోతే ఊరుకోని అంటాడు. రెండు వేల పద్నాలుగులో ఇవ్వలే, మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో మా కొడుకు సీట్ ఇవ్వకపోతే ఊరుకొని చంద్రబాబు అంటాడు. రెండు వేల పంతొమ్మిదిలో కూడా అలా, రేపు రెండు వేల ఇరవై నాలుగు వచ్చింది. మరి ఈసారి కానీ సీట్ ఇవ్వకపోతే ఐదు పది ఊరుకుంటాడా? ఇది కోస్తా పిల్లి కదా, చంద్రబాబు నాయుడు రౌండ్ వేసేస్తాడు. చూద్దాం రెండు మూడు రోజుల్లో మరి సీట్ వస్తుందో లేదో కూడా చెప్పి ఈ సందర్భంగా గురించి ఒకసారి చెప్పాలి. నర్సీపట్నం డివిజన్లో ఏ విధమైన కార్యక్రమం చేస్తారో ఒకసారి మీ అందరూ కూడా తెలియాలి. ఒకసారి మీ అందరూ తెలుసు, టిడ్కో గృహాలు మీ నర్సీపట్నంలో సుమారుగా నూట ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలతో తెలుగుదేశం ప్రభుత్వం అయినా చేశారు. పదిహేను నెలల్లో చేయాలి, కానీ చేయలేకపోయారు. కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత కేవలం నూట ఇరవై ఎనిమిది కోట్లకి ముప్పై ఐదు కోట్ల రూపాయలే తెలుగుదేశం ప్రభుత్వం చేస్తే, ఆ తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చి సుమారుగా తర్వాత తొంభై కోట్ల రూపాయలతో ఇల్లు కట్టాం. మన ఇల్లులు కడితే గత తెలుగుదేశం ప్రభుత్వం ఏం చేశారు తెలుసా? అయ్యన్న పాత్రుడు టిడ్కో గృహాల తాలూకా ఆ కాంట్రాక్ట్ బెదిరించి పది కోట్ల రూపాయలతో ఆయన సొంత ఇల్లు కట్టుకున్నాడు. మీరు వెళ్ళేటప్పుడు చూడండి, ఇల్లు పది కోట్ల రూపాయలతో ఆ కాంట్రాక్ట్ బెదిరించి పది కోట్ల రూపాయలతో కట్టిన ఈ దౌర్భాగ్యుడు అయ్యన్న పాత్రుడు. ఇక చూస్తే ఇంకోటి చెప్పాలి, నర్సీపట్నంలో పెద్ద చెరువు ఒకటి ఉంది, మీ అందరికీ తెలుసు.
మరిడమ్మ గుడి ఎన్ని ఉంటాయి ఇక్కడ, దాన్ని కూడా అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో ఐదు పది ఏమంటే ఇదంతా కూడా ట్యాంక్ బండ్ చేసేస్తానని చెప్పి సుమారుగా ఆరు కోట్ల రూపాయలు పెట్టి ఒక శాంక్షన్ చేసి దిమ్మ కట్టాడు. తీరా కట్టాడంటే కట్టలేదు. అప్పుడు చెప్పాడు, చాలా చెప్పాడు, ఇవన్నీ కూడా దేశ నాయకుల విగ్రహాలు ఉంటాయి, ఇక్కడ చూస్తే ఆఫ్రికన్ ఎలిఫెంట్ ఒకటి వస్తుంది, ఇవన్నీ కూడా బుక్ చేసని చెప్పి చాలా కబుర్లు చెప్పాడు అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వంలో. కానీ ఈ రోజు కూడా ఒక్కటి కూడా చేయలేదు. మొన్న అడిగాను నేను, ఈ ఆఫ్రికన్ ఎలిఫెంట్ బుక్ చేశాడంట వాళ్ళ అబ్బాయి, ఎక్కడో ఆఫ్రికాలో బుక్ చేశాడంట, పది సంవత్సరాలు అయిందా ఏది ఇంకా రాలేదు ఎలిఫెంట్, మరి ఎప్పుడు వస్తుందో తెలీదు. అంటే ఈ విధంగా గ్రాఫిక్స్ పెట్టి ఆరు కోట్ల రూపాయలు ట్యాంక్ బండ్ పేరుతో దోచేసేయడం సంగతి మరి మీ అందరికీ కూడా తెలియపరచడం జరుగుతుంది. అలాగే చూస్తున్నాం సార్, నర్సీపట్నం వచ్చినప్పుడు మీరందరూ కూడా వెంకటేశ్వర టెంపుల్ దగ్గర నుంచి కొత్త వీధి మీదుగా రాష్ట్రీయ స్కూల్ వరకు కూడా రోడ్డు వేసాం మేము. అదే రోడ్డుకి తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో మూడు కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి దిమ్మ కట్టాడు అయ్యన్నపాత్రుడు. కానీ ఒక్క పైసా తీ అన్నాడు చేశాడంటే చేయలేదు. మూడు కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి మూడు కోట్ల రూపాయలు దోచేసుకున్నాడు, కానీ ఏమీ చేయలేదు. కానీ ఈ రోజు మరి గౌరవ ముఖ్యమంత్రి గారు అధికారులు వచ్చిన తర్వాత ఈ రోజు బ్రహ్మాండంగా ఆరు కోట్ల రూపాయలతో శాంక్షన్ చేసి బ్రహ్మాండంగా రోడ్డు వేసిన సంగతి మరి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియపరచడం జరుగుతుంది. ఇంకోటి చూస్తే ఆ ప్రాంతం అంతా కూడా ట్యాంక్ బండ్ అంటే ఎలాగుంటుందో ఒకసారి ఐదు పది చూడాలి. ఆ ప్రాంతం అంతా కూడా దేశ నాయకుల విగ్రహాలతో బ్రహ్మాండంగా ట్యాంక్ బండ్ సాయంత్రం అయ్యేసరికి కొన్ని వందల మంది అక్కడ కూర్చొని కార్యక్రమం చేస్తున్నాం. అలాంటి కార్యక్రమం చేయాలి కానీ మరి శంకుస్థాపన దిమ్మలు పెట్టి మరి మూడు కోట్లు దోచేసిన దొంగ మరి అయ్యన్న పాత్రుడు అని చెప్పి సందర్భంగా తెలియపరుస్తున్నాను. ఇక చూస్తే చూస్తే మాట్లాడితే అయ్యన్న పాత్రుడు అంటాడు, నర్సీపట్నానికి నూట యాభై పడకల హాస్పిటల్ తెచ్చాను, నూట యాభై తెచ్చాను, నూట యాభై తెచ్చాను చెప్పి సుమారుగా నూట యాభై సంవత్సరాలు చెప్పిపోతుండ ఏరియా హాస్పిటల్ గురించి. కానీ ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు నూట యాభై పడకల హాస్పిటల్ కాదు, దానికి నాలుగు రెట్లు ఆరు వందల ముప్పై పడకల హాస్పిటల్తో ఐదు వందల కోట్ల రూపాయలతో మాగారూపంలో మరి మెడికల్ కాలేజ్ అవుతున్న సంగతి మరి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియపరచడం జరుగుతుంది. ఇక చూస్తే ఒకసారి చెప్పాలి, మున్సిపల్ ట్యాక్స్లు కూడా నర్సీపట్నంలో అంటే ఆ మున్సిపల్ ప్రజలు ఏ విధంగా ఇబ్బంది పడ్డారో మీ అందరూ కూడా తెలియాలని చెప్పి అన్ని చెప్తాను. ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వంలో మంత్రిగా ఉండి కూడా పక్కనే యలమంచిలిలో మరి గ్రేడ్ త్రీ మున్సిపాలిటీ, మంది గ్రేడ్ త్రీ మున్సిపాలిటీ, అక్కడికంటే ఇరవై రెట్లు పన్నులు ఎక్కువ నర్సీపట్నంలో. ఎందుకు అంటే మంత్రిగా ఉండి కూడా ఒక్క పైసా కూడా తగ్గించలేని పరిస్థితి. తగ్గించే అధికారం అవకాశం ఈ ప్రభుత్వానికి ఉన్నప్పటికీ కూడా తగ్గించలేక చేతగాక చేతులు ఎత్తేస్తే మరి గౌరవ ముఖ్యమంత్రి గారు రెండు వేల పంతొమ్మిదిలో వచ్చినప్పుడు అన్నా ఇక్కడ భారం ఉంది, మరి పెను భారం ఉంది, తగ్గించాలని చెప్పి అన్నప్పుడు ముఖ్యమంత్రి అయిన సంవత్సరంలోనే సుమారుగా ఇరవై ఐదు శాతం ఇంటి పన్నులు తగ్గించిన ఘనత గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ గారు చెప్పి సందర్భంగా తెలియపరచడం జరుగుతుంది. ఇక చూస్తే చూస్తే మీ అందరూ తెలుసు, మీ అందరూ తెలుసు ఆరిలో రోడ్డు మనకు సంబంధించింది సుమారుగా మూడు కిలోమీటర్ల ఫారెస్ట్ రోడ్డు అది. ఈయన ఫారెస్ట్ మినిస్టర్ చేశాడు.
ఆర్అండ్బి మినిస్టర్ చేశాడు, పంచాయతీరాజ్ మినిస్టర్ చేశాడు. మరి ఇన్ని మినిస్టర్ పదవులు చేసి కనీసం పర్మిషన్, ఫారెస్ట్ పర్మిషన్ కూడా తేలేని మరి చేతగాని అయ్యన్న పాత్రుడు అని చెప్పి సందర్భంగా తెలియపరుస్తారు. కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పిన తర్వాత, మేము అందరూ కూడా పెద్దలందరూ చెప్పిన తర్వాత మరి ఫారెస్ట్ పర్మిషన్ ఒక ఎమ్మెల్యేగా ఫారెస్ట్ పర్మిషన్ తెచ్చిన ఘనత ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి సందర్భంగా మీ అందరూ కూడా తెలియపరచడం జరుగుతుంది. ఒకటే మీ ద్వారా చెప్తున్నారు, ఇక్కడ పత్రికా పెద్దలు ఉన్నారు, అయ్యన్న పాత్రుడు ఒకటే సవాలు విసురుతున్నాం, అభివృద్ధి పైన సవాలు విసురుతున్నాం. ఈ రోజు సంక్షేమ పథకాలు ఏ విధంగా చేసాం అందరికీ తెలుసు, అభివృద్ధిపై కూడా సవాలు విసురుతున్నాం. నువ్వు నాలుగు టర్మ్లో ఐదు టర్మ్లో మంత్రి పదవి చేసావు కదా, ఏదో టర్మ్ ఒకటి తీసుకో, ఒక ఐదు సంవత్సరాలు నువ్వేం చేసావు తెచ్చాయి, మేము తెస్తాం. ఎవడు ఏం చేశాడో ఈ రాష్ట్ర నియోజకవర్గ ప్రజలు తేరేస్తారు. సవాలు విసురుతా అని చెప్పి ఐదు సంవత్సరాలు మేము ఏం చేసాం నిరూపిస్తా అని చెప్పి మరి సందర్భంగా తెలియపరచడం జరుగుతుంది. మరి ఇంకోటి అంటాడు, ఈ రోజు ఎన్నికలు వస్తాయి కదా, కొంచెం ప్రజల దగ్గర సానుభూతి రావాలి. బాబు నాకు అరవై సంవత్సరాలు వచ్చేసింది, ఒకసారి అవకాశం అంటే చివరి అవకాశం అని చెప్పి ఈ విధంగా సానుభూతి పొంది మరి ఓట్లు చేయాలి వేసుకోవాలని చెప్పి తాపత్రయంతో ఉన్నాడు అయ్యన్న పాత్రుడు. ఇదే మాట రెండు వేల పంతొమ్మిదిలో కూడా చెప్పాడు, రెండు వేల పద్నాలుగులో చెప్పాడు, రెండు వేల పంతొమ్మిదిలో చెప్పాడు, రేపు రెండు వేల ఇరవై నాలుగులో కూడా చెప్తున్నాడు. అంటే ప్రజల దగ్గర సానుభూతి పొంది చేయాలని ఎందుకురా బాబు నీకు అంత తాపత్రయం నాకు అర్థం కావట్లేదు. అరవై సంవత్సరాలు వచ్చాయంటున్నా కదా, మరి ఇట్లా కూర్చోవచ్చు కానీ ఎందుకు రోడ్డు మీద తిరుగుతా నాకు అర్థం కావట్లేదు అయ్యన్న పాత్రుడు అని చెప్పి మరి సందర్భం తెలియపరుస్తూ, ఇంకా రాబోయే రోజుల్లో మరొక రెండు నెలలు ఎన్నికలు జరుగుతున్నాయి. ఎట్టి పరిస్థితులు కూడా మన పాతిక వేలతో గెలిచాం. ఈ రోజు మరి వచ్చే ఎన్నికల్లో మీ అందరి తాలూకు ఆశీస్సులతో ముప్పై వేల పైగా మెజారిటీతో గెలిచి ఈ అయ్యన్న పాత్రుడు, ఈ పెద్ద కొడుకు కూడా అల్లిపూడి పెట్టే పేడ సర్దుకునే కార్యక్రమం త్వరలో ఉందని చెప్పి సందర్భంగా మీ అందరూ కూడా తెలియపరుస్తూ, ఒక్కసారి మీ అందరూ కూడా చెప్తున్నాను, ఈ ఐదు సంవత్సరాల కల్లా మేము ఏ విధంగా పరిపాలన చేసాం చూసాం. రౌడీ లేవు, బోండయ్యలు లేవు, మరి మేము ఎలా చేసాం మీ అందరూ కూడా తెలుసు. అందుకని రేపు రాబోయే రోజుల్లో కూడా మీ అందరి తాలూకు ఆశీస్సులతో మాకు అందించండి. ఒకటే మాట చెప్తాను జగనన్న, మీ అందరూ చూసారు టీవీలో, మీ ఇంట్లో మంచి జరిగి ఉంటేనే మీ అందరూ కూడా ఆశీర్వదించండి చెప్పి జగనన్న చెప్పారు. అందుకని మీ అందరి తాలూకా మరి ఆశీర్వాదాలు ఆశీస్సులు రేపు రాబోయే రోజులు అందించాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ, మరొకసారి మరి ఎంత పెద్ద ఎత్తున వచ్చినా మరి ఎంత మంది వచ్చిన కుటుంబ సభ్యులందరూ కూడా మరొకసారి చేతులెత్తి నమస్కారాలు తెలుపుకుంటూ జై జగన్, జై జగన్.
చూస్తూనే ఉండండి నిరంతర వార్తా స్రవంతి మీ డబల్ సెవెన్ టీవీలో.
డబల్ సెవెన్ టీవీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.